అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనకి అత్యవసర పరిస్థితులలో డబ్బు అవసరం అవుతూ ఉంటుంది. డబ్బు మనకి సమయానికి అందేలా, డబ్బు అవసరానికి అందేలా మనకి రావాలి అంటే ఏం చెయ్యాలి? అవసరానికి చేతికి డబ్బులు అందాలి అంటే దానికి శాస్త్రంలో ఒక చక్కటి పరిహారం చెప్పారు. శాస్త్రంలో చెప్పినటువంటి ఆ పరిహారం ఏంటో మనం ఈ వీడియోలో చూసేద్దాం. మనం డబ్బులు మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వరు, మన దగ్గర తీసుకుంటారు, కానీ ఇదిగో అదిగో అంటూ తిప్పుతూ ఉంటారు. మనకు అవసరం ఇప్పుడు అవసరానికి డబ్బులు చేతికి అందాలి అంటే చాలా చక్కటి పరిహారం ఉంది. దీనికోసం మనం ఒక చిన్న పరిహారాన్ని చేస్తూ ఈ మంత్రాన్ని కూడా జపించాల్సి ఉంటుంది. ఆ మంత్రము, మంత్రం యొక్క చిన్న నియమాలు, చాలా తేలికైనటువంటి పరిహారము చెప్పుకుందాం. చెప్పుకోవడానికి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెనకటికి ఒక మహారాజు గారు ఉండేవారు. ఆయన పరశురాముని చేతిలో చనిపోయారు. ఆయన గొప్పతనం ఏంటంటే, తను సామ్రాజ్యంలో ఎవరైనా మనసులో తప్పు చెయ్యాలి అని ఆలోచించినా సరే వెంటనే వాడు ఎదురుగుండగా 1000 చేతులతో ప్రత్యక్షమైపోయేవారు. 1000 చేతులు, ఆ 1000 చేతులలో 1000 ఆయుధాలు. ఇంకేం లేదు, వాడిని ఉన్న పళంగా చాలా కఠినంగా శిక్షించేవారనమాట. అంత మంచి మహారాజు. ఆయన గురించి చాలా పురాణ కథనాలు చాలా ఉన్నాయనుకోండి. ప్రస్తుతానికి వస్తే ఆయన పేరు కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునికి సంబంధించినటువంటి ఒక మంచి మంత్రం ఉంది. అలాగే ఒక పరిహారం కూడా ఉంది. ఆ పరిహారం చేస్తూ ఈ మంత్రం చేసినట్లయితే పోయిన ధనం, అంటే మనం ఏదో ఎక్కడో బస్సులో ఎక్కడో పర్సు పారేసుకుంటే అది కాదు అర్థం. పోయిన ధనం, నష్ట ద్రవ్యం, నష్టపోయిన ద్రవ్యం, మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చాము, వాళ్ళు మనకి డబ్బులు పూర్తిగా ఎవరో సగమే ఇస్తారు, మరి మిగతా సగం మనం పోగొట్టుకున్నట్టే కదా. అలాంటి ధనం మనకి రావాల్సిన ధనం అనమాట. అది ఏ రూపైనా కానివ్వండి, మన దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు కూడా ఇవ్వట్లేదు, అలాంటి ధనమైనా కానివ్వండి, అవన్నీ కూడా ఇంట్లోంచి వెళ్ళిపోయిన వ్యక్తుల విషయంలో కానీ, మనం పోగొట్టుకున్న వస్తువుల విషయంలో కానీ, బంగారం విషయంలో కానీ, డబ్బు విషయంలో కానీ, ఏదైనా సరే వెనక్కి తిరిగి రావాల్సిందే. కాకపోతే మీరు ఖచ్చితమైన నియమాలు పాటించాలి. కొంతమంది పరశురామ స్తోత్రం చదువుతారు, కొంతమంది కార్తవీర్యార్జున మంత్రం చదువుతారు. మీరు ఏ మంత్రం చదవండి, ఏ స్తోత్రం చదవండి, ఏదైనా చేయండి, నమ్మకం, శ్రద్ధ, భక్తి చాలా ముఖ్యం. ఒక నియమంగా, ఒక నమ్మకంగా, శ్రద్ధగా, విశ్వాసంతో చేస్తే ఖచ్చితంగా మన పురాణాలు, శాస్త్రాలు ఘోషిస్తున్న ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు మంత్రపూర్వకంగా మనకు అందించారు మన ఋషులు. ప్రాచీనమైనటువంటి మన ఋషులు, మహర్షులు అందించినటువంటి మంత్రాలు. సరే, ఇప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న అరచేతి వెడల్పు ఉన్నటువంటి ఒక రాగి పళ్ళెం తీసుకుని దాంట్లో ఎర్రటి ఒత్తులు వేయాలి. అంటే మనకి తెల్ల ఒత్తులు ఉంటాయి కదా, తెల్ల ఒత్తుల్ని కుంకుమతోటి నలిపారు అంటే అవి ఎర్రగా అవుతాయి. అవి 7 ఒత్తులు గాని, 9 ఒత్తులు గాని, మీకు ఇంకా ఓపికుంటే 11 ఒత్తులు కానీ, అవి కొంచెం డిఫరెంట్ డైరెక్షన్స్‌లో పెట్టుకోండి. లేకపోతే వీలైతే నక్షత్ర ఆకారంలో ఉండేలాగా అమర్చుకోండి. అప్పుడు మీకు డిఫరెంట్ డైరెక్షన్స్‌లో వచ్చేస్తాయి. అలా పెట్టుకొని చక్కగా దాంట్లో నువ్వుల నూనె పోసి వెలిగించండి. కాస్త దేవుడికి కొంచెం ఇవతల పెట్టుకోండి. ఒక పీట మీదో దేని మీద పెట్టుకొని చక్కగా దాని చుట్టూతా 11 ప్రదక్షిణలు కానీ, 7 ప్రదక్షిణలు కానీ చేయండి. 11 అయితే చాలా శ్రేష్టం. కనీసం 45 రోజుల పాటు విడవకుండా చెయ్యండి. ఈ మంత్రం చదువుకుంటూ ఆ 11 ప్రదక్షిణలు చేయండి. ఆ మంత్రం ఏంటంటే కార్తవీర్యార్జునో నామ రాజాబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ హృతం నష్టంచ లభతే. లభతే అనొచ్చు, లభ్యతే అని కూడా అనొచ్చు. అలా తిరుగుతూ చక్కగా మీరు 11 ప్రదక్షిణలు చేయండి చదువుతూ. తర్వాత 11 ప్రదక్షిణలు అయ్యాక ఒక చోట కూర్చుని 108 సార్లు మీరు ఈ జపం చేయండి. కార్తవీర్యార్జునో నామ రాజాబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ హృతం నష్టంచ లభతే. ఈ మంత్రాన్ని చాంటింగ్ చేయండి. మీరు ఎంత ఎక్కువ సార్లు చాంటింగ్ చేస్తే మీకు ఫలితం అంత త్వరగా వస్తుంది. 108 సార్లు చేయడానికి మాకు వీలు లేదండి అంటే 54 సార్లు చేయండి, 27 సార్లు చేయండి. నైవేద్యం ఏం పెట్టాలి అంటే పాలల్లో పటికి బెల్లం వేసి పెట్టండి, లేకపోతే బెల్లం ముక్క పెట్టండి. ఖచ్చితంగా మీకు సమస్యకి తగ్గినటువంటి ఫలితం వచ్చి తీరుతుంది, వచ్చి తీరాలి. మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు, మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు పాయసం నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు దీపాలన్నీ కాలిపోతాయి. కాలిపోయాక మర్నాడు కడిగేసి మళ్ళీ మీరు ఏం చేస్తారంటే 7 కానీ, 9 కానీ, 11 కానీ ఒత్తులు వేసి దాని చుట్టూతా 11 ప్రదక్షిణలు చేయండి. ఖచ్చితంగా ప్రతిరోజు ఇలా నియమం తప్పకుండా 45 రోజుల పాటు చేయండి. అలాగే ప్రతిరోజు సాయంకాలం పూట గుప్పెడు రాళ్ళ ఉప్పు తీసుకుని మీ ఇంటికి దిష్టి తీసేసి, ఆ దిష్టి తీసిన రాళ్ళ ఉప్పును పెంట మీద పడేసి మీరు లోపలికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. ప్రతిరోజు కూడా చక్కగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ఈ పరిహారం మాత్రం సాయంకాలం పూట చేయాలి, ఎవరు చూడకుండా చేయాలి. అలా చేసినట్లయితే ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది, మీకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఇందాక చెప్పుకున్నటువంటి పరిహారం అంతా కూడా చెయ్యండి. ఖచ్చితంగా ఏదైతే మీరు నష్టపోయారో నష్టపోయినవన్నీ కూడా ఈ 45 రోజులు పూర్తయ్యే లోపల మీకు చేరతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.